అసెంబ్లీ ఎన్నికల ముందు వరుస చేరికలతో మంచి ఊపు మీదున్న TDP కి షాక్ తగలనున్నట్లు తెలుస్తోంది. నూజివీడు TDP ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు వైసీపీలో చేరేందుకు సిద్ధమైనట్లు సమాచారం. గత కొద్ది రోజులుగా TDP పై అసంతృప్తితో ఉన్న ఆయన ఈ నిర్ణయానికి వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు ముద్దరబోయిన సోమవారం సాయంత్రం తాడేపల్లికి చేరుకుని వైసీపీ కార్యాలయంలో సీఎం జగన్తో సమావేశమయ్యారు. ఇటీవల వైసీపీ నుంచి TDP లో చేరిన పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథికి చంద్రబాబు నాయుడు నూజివీడు టికెట్ ఖరారు చేయడంతో తనకు అన్యాయం జరిగిందంటూ ముద్దరబోయిన గత 2 రోజుల నుంచి వరుస ప్రెస్ మీట్లు పెడుతూ కన్నీరు పెట్టుకున్నారు. పార్టీ కోసం ఇంతకాలం పనిచేసిన తనను కాదని వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తికి నూజివీడు టికెట్ ఖరారు చేయడంతో ముద్దరబోయిన వెంకటేశ్వరరావు పార్టీ మారేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇదే కనుక నిజమైతే వరుస చేరికలతో ఊపు మీదున్న TDP కి భారీ షాక్ తగలనున్నట్లు తెలుస్తోంది.